దేవ దేవ నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం హర హర మహాదేవ. ఆహా సదా సుప్రకాశ మహాపాపినాశ. సదా నీవే కావా జగమెల్ల బ్రోవా ప్రభో నీవే కావా జగమెల్ల బ్రోవా ప్రభో నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఆహా సదా సుప్రకాశ మహాపాపినాథ. ఆహా హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర.
ఏయ్, అవురా తలారివాడా? ఏయ్, కరుణించవే పల్లె కడవ, నీకు సాలము చేశాను సారాయి డబ్బా, కరుణించవే పల్లె కడవ. అవునా ఏలు ఉంగరమాయ, మెడలో సైనుల మాయ, అర్రే ఏది వాతులు మాయ, కరుణించవే పల్లె కడవ, నీకు నీకు సాలము చేశాను సారాయి డబ్బా, కరుణించవే. కొంచెం ముందు తాగేస్తా, మళ్ళీ మాట్లాడతా ఎవరినైనా.
లే, ఇదేమో నేను తాగితే తప్పు కాదు ఎవరు వైపా ఓరా.
తాగితే తప్ప, తాగితే తప్పని చెప్పింది ఎవడురా? తాగేది శాతగాని వానట్ల ఎదవై ఉంటాడు.
ఆలిని కొట్టద్దని అనింది ఎవడురా? ఆలి కాళ్ళు పట్టుకుని ఈయనట్లు ఎలవై ఉంటాడురా. మజ లేకపోయినా ఉన్నెందుకు పొందురా? హుషారు లేకుంటే బతుకంతా దండగరా. ఏయ్ సరే తాగుదాము, నువ్వు వద్దురప్ప, నువ్వు వస్తావు కావాలంటే. ఏయ్ రారా రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కడుపునిండా తాగుదాము, రారా పోదాము నారిగా. ఈడు కొండప్ప కళ్ళు, ఈడు కొండప్ప కళ్ళు. ఏయ్ రారా, ఏయ్ రారా, ఏయ్ రారా.
ఏయ్! డబ్బులు లేవా?
డబ్బులు లేవా? నీ యొక్క తల్లిందంటే ఆడపడతావు తెలిసిన డబ్బులు లేకుంటే పుట్టకొచ్చే తాలి పొట్టు తెచ్చిన గిన్నె పొట్టు తెచ్చిన పొట్టు తాగుదాము, అది ఇది తాగుకుంటే అట్టి తాగుదాము, రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కడుపు తాగుదాము.
ఏ?
రారా, నేనే తాగేస్తా, ఈ కాయన తాగలేనా? ఏయ్ ఏం అట్లా చూస్తాను నువ్వా? పడిందంటే ఎక్కి ఆపక పడతావు. పుల్లి రామారావు కాలనీ పుల్లి
అబ్బా,
అట్లా తిరుగుతాయి మాటలు ముందు అయితే. ఇప్పుడేమో అంతా అయిపోయింది కదా.
గణేష్ మహారాజ్కి.
చలికి నీళ్ళు తాగే కంటే మేటితో కొట్టుకునేది మానము. కోన్ రేదర్మే,
ఏయ్! ఎవరు నువ్వా?
I'm inspector.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే, I'm గలీజ్ ఇన్స్పెక్టర్.
ఏమి ఇన్స్పెక్టర్ సార్? పోయి పోయి గలీజోనికి పెట్టినాం కదరా.
ఏ మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ మల్లుం రే.
ఓరి తీయడుండేది.
ఆర్టీసీ బస్ స్టాండ్లో బాత్రూమ్లు కడిగేది ఎవరు అనుకున్నావురా కొడక?
ఎవరు ఎవరు బా, అందుకే నువ్వు అంత పీచాసన.
మనమే. బాత్రూమ్లు కడిగి కడిగి కొడుకు సావుకారి కోట్లు సంపాదించిన బాత్రూమ్లు కాడ మేనేజర్ నేను నిజంగా.
ఎంత మటుకు? ఎన్ని కోట్లు? నిజం చెప్పు, ఎన్నిసార్లు పెట్టి?
ఆహా, మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా ఈ ఊర్లో పని ఏముంది? మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు.
బాబా బాగుందిరే.
నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
అమ్మేసినావా?
నా కొడుకు పుట్టినాడు, ఉన్నింది పోయింది. ఇంకేమి?
ఇంకేమన్నా పుట్టకొస్తుందా నీ తనా?
ఏయ్ సంగటి మొద్దు మగ మన కొడుక, మేమేం తాగేసి అయిపోయిందిలా.
ఇంకెట్లా?
అమ్మచెరు మెట్ల బిల్డింగ్ కట్టిస్తాండ.
ఏంది బిల్డింగు?
30,000 మంది మేస్త్రీలు, 40,000 మంది కూలోళ్ళు, 70 లారీలకు సిమెంట్, 90 లారీలు కంకర, 100 లారీలు ఇసుక, దాంట్లో జగ్గు నీళ్ళు.
అబ్బా, ఓ అమ్మా, అబ్బబ్బబ్బబ్బా, అయ్యో అబ్బా, ఇలా గుద్ద కడుక్కునేకా మోడనా
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకే జగ్గుతో గట్టి చేసినారా?
ఆహా,
20 ఏళ్ళు కట్టించిన 15 పని ఉంది. బిల్డింగ్ చూడల్లా, బాత్రూమ్ అంతా కట్టుకున్నాం.
అప్పటికి సుమా అన్ని కట్టింది బాత్రూమేనా?
కన్నా కొడుకు లేంటికి పనుకోవాలని అయినా సౌకర్యం.
అది కరెక్టేలే. ఇంకా ఇట్లా
నిత్య అన్నదానం రోజుకు 1000 మంది మా ఇంటికాడ భోజనం చేసుకునేది.
రోజుకి
మన్నాడు మందేర అన్నదానము
ఏంది? రోజుకి ఏముంది మీ ఇంట్లో భోజనం చేసుకోబోతారా?
రోజు 1000 మంది.
అప్పటికి మీ ఇంట్లో బియ్యము సుమారుగా
1.5 గల్లాసు ఉన్నాయి.
ఒకటిన్నర కాదు అట్లా 1000 మంది తెలియదే.
వచ్చి చూసుకో, మీది నా కొడుకులు నాకేం పెడతారని. అయినా సౌకర్యం.
ఇంకా ఎట్లా బీడెడుకునే నా కొడుకు నాకు బిల్డింగులు ఉన్నాయి, నీ 1000 మందికి అన్నం పెడతా.
బీడీ ఒకటి.
ఇన్ని మాటలు చెప్తావేం వాయ్?
నేను ఒక మాట చెప్తా, న్యాయంగా ఏం మాట్లాడవా?
న్యాయంగా అడుగు, న్యాయంగా చెప్తా.
నాకేమన్నా పని ఇప్పినా?
ఎందుకు కాదు నాకు కోపం వచ్చేదే. ఇన్ని మాటలు చెప్తే నీకు ఎవరైనా పని ఇస్తారా?
ఇన్ని మాటలు చెప్పుకోనంటే ఎరకమ్మ చెరువు దాటించింది నన్ను.
ఏ అయినా పాపం ఎంత పొద్దులో పని అడుగుతున్నావు. ఇది ఎవరు అనుకుంటున్నావు?
యా ఊరు?
ఓలుగుండపురి పట్టణం.
మిట్ట కొడతారు మదనపల్లి రామారావు కాలనీలు.
ఆ కాలనీ షామిన కాపక్క ఇదంతా ఓలుగుండ.
ఇక్కడ ఆహా, పెద్ద అంటే ట్యాంక్ ఎంత ఉంటాడన్నా?
ఇక్కడ రాహుల్ రెడ్డి పెద్ద కాదురమ్మ ఇప్ప పెద్ద రెడ్డి. ఈ మదనపల్లికే పెద్ద రెడ్డి ఇప్ప. అయిపోయి దగ్గర పోయి తెల్లారి ఫస్ట్ ఖాళీ ఉన్నది, పని చేసుకొని బతుక్కో.
ఎరకాడు వచ్చినా నాకు పని ఇప్పించినావంటే నువ్వు నా పాలిట దేవుడు మహానుభావా. నీ ఫోటో ప్రేమ కట్టించి మా ఇంట్లో పెట్టుకో, అంత పెద్దగా ప్రేమ కట్టించి మా ఇంట్లో పెట్టి కడ్డీలు అంటించి పోలారం వేసేస్తా.
నేనే చచ్చిపోయినా?
గుర్తుకు రాళ్ళు ఇంట్లోకి పోయినప్పుడల్లా
ఏం అవసరం లేదు, పలానాడు పనిలో పెట్టినాడు ఈ పిల్లోడు పర్వాలేదు, నా పేరు నిలబెట్టావు.
ఆ మాట రల్లా నన్ను నీ పేరు నిలబెడతా. నాకు పని ఇప్పించినావంటే జన్మలో నిన్ను మర్చిపోలేను నేను. 6 గంటలకు నీ నోట్లో పుండు పుడుతుంది పో.
నీకు పుట్టనీలే, మీ వాళ్ళందరికీ పుట్టనీలేరా?
పుట్టినీళ్ళరా బైకులందరికీ పుట్టినీళ్ళరా.
మాటలు మర్యాద మాట్లాడరే.
కోశారపల్లి నరసింహునికి, శాంతమ్మకి, అందరికీ పుట్టినీళ్ళరా.
పుట్టనీళ్ళు మాకేమి రే? రేటెడ్ దగ్గర పోయి పద్ధతిగా నమస్కారం చెయ్యి
సరే కాదా, ఆ రాగిపిండి గల్లాసి ఇచ్చే
చెప్పినా. ఆ మాట ఎత్తినా ఉంటే లేవు నువ్వు.
ఎన్నాళ్ళు పెట్టుకుంటావు పెట్టుకో కన్నోళ్ళు సొత్తు. ఆహా.